నాకు ఒకరు కాల్ చేశారు. సార్, నా జీవితం మొత్తం మారిపోతుందా అని అడిగారు. మీ క్లాసెస్కి వస్తాను, నా జీవితం అంతా మారిపోతుందా అని అడిగారు. ఎందుకు మార్చుకోవాలనుకుంటున్నావు అని అన్నాను. సరే, మారిపోతుందా లేదా పక్కన పెడదాం, అసలు నువ్వు ఈ జీవితాన్ని ఎందుకు మార్చుకోవాలనుకుంటున్నావు అంటే బాగాలేదు సార్, అంత గందరగోళంగా ఉంది, ఇబ్బందుల్లో ఉన్నాను, పరిస్థితులన్నీ కూడా ఏది కూడా బాగాలేదు అని. Very good. అప్పుడు నేను ఒక మాట అన్నాను, మీ భవిష్యత్తుని బాగు చేసుకోవడం గురించి పక్కన పెట్టండి, ఇప్పుడున్న మీ పరిస్థితులు ఎందుకు ఇట్లున్నాయో ఎప్పుడైనా గమనించారా అని. అంటే వెంటనే ఏం చేస్తాం సార్, పరిస్థితులు అట్లా తయారైనాయి, అందులో మనమేం చేస్తాము అని. అంటే మీ ప్రమేయం లేకుండానే ఈ పరిస్థితులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయని మీరు అనుకుంటున్నారా అని. సో అవి తెలియదు సార్ ఎలా ఉన్నాయి అని. అయితే నేను అప్పుడు చెప్పా, మీరు నా దగ్గరికి కనుక రాగలిగితే ముందు మీ ప్రస్తుత జీవితం ఈ రకంగా ఎందుకు తయారైంది, ఎందుకు ఇలా జరిగింది అని ఒక అవగాహన ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఒకవేళ కనుక మీరు అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉండగలిగితే. అంతేగాని వెంట వెంటనే వచ్చేసి నాకు ఇప్పుడు అద్భుతం జరిగిపోవాలి, నా భవిష్యత్తు మొత్తం రావాలి అన్నారు అనుకోండి, అలా తొందరపాటు వల్లనే మీరు ఎన్నో పొరపాట్లు చేశారు. సో ప్రస్తుతం మీ జీవితాన్ని మీకు అర్థమయ్యేలాగా ఎందుకు ఈ రకంగా ఉంది అనేది సంపూర్ణంగా అవగాహన చేసుకునే విధంగా నేను చేయగలుగుతాను. అది మొదటి మెట్టు. ఇక రెండో మెట్టు గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, తర్వాత తర్వాత మీకే అర్థమైపోతుంది. బట్ అక్కడ కూడా నేను చిన్న గైడెన్స్ ఇస్తూ ఉంటాను అని. అంటే ఎట్లా అవగాహన చేసుకోవాలి అని, ముందు మీరు అవగాహన చేసుకోవడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది పాయింట్. మీ జీవితాన్ని మార్చుకోవాలని అనుకుంటున్నారు, ఎందువలన? ఎందుకంటే ఇప్పుడు మీకు బాగాలేదు, పరిస్థితులు బాగాలేదు, ఇవన్నీ మారాలి. సో ఎప్పుడైతే ఈ పరిస్థితులన్నీ మారాలి అని పట్టుబడతారో వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోలేరండి. వాళ్ళకి ఏంటంటే కొంచెం పరిస్థితి సెట్ అయిందా మళ్ళీ రిలాక్స్ అవుతారు, మళ్ళీ పరిస్థితులన్నీ కొంచెం గందరగోళంగా ఉన్నాయా మళ్ళీ ఏదో ఒక అవకాశం కోసం వెతుకుతారు. ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేరు. ఎందుకంటే వాళ్ళకి నిజంగా నేర్చుకోవాలి అన్న ఆ ఉద్దేశం లేదన్నట్టు. ఎవరైతే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారో, ఈ మాట అయితే చెప్పా తనకి, ఇది అందరికీ, ఎవరైతే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారో ఆ వ్యక్తి ఎక్కడి నుంచైనా నేర్చుకుంటాడు. ఆ వ్యక్తికి ప్రత్యేకించి లైఫ్ కోచ్, ట్రైనర్ కూడా అవసరం లేదు. బట్ ఉంటే కొంతవరకు హెల్ప్ అయితే అవ్వచ్చేమో, అది కూడా అవసరం లేదు. నిజంగా లోతుగా నా జీవితాన్ని అంటే మార్చుకోవాలి, నేర్చుకోవాలి అని అన్న వ్యక్తికి ఖచ్చితంగా ఒక కుక్క కూడా నేర్పించగలుగుతుంది, ఒక చెట్టు ద్వారా కూడా నేర్చుకుంటాడు. బట్ ఎవరైతే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండరో అతను ఒక బుద్ధుని దగ్గర నుంచి కూడా ఏమీ నేర్చుకోలేడు.
సో జీవితం మారుతుందా లేదా అనే విషయం మీద దృష్టి పెట్టకండి. మీరు ఈ జీవితాన్ని ఎంతవరకు అవగాహన చేసుకుంటున్నారు, ఎట్లా అర్థం చేసుకుంటున్నారు, మీ గురించి మీకు ఏం అర్థమైంది అన్న విషయం మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు మీరు కారుని బాగా నడుపుతారా, కారుని పట్టుకొని మీరు అనుకున్న చోటికి వెళ్తారా లేదా అనేది, కారుని ఏ రకంగా, కారు డ్రైవింగ్ ఏ రకంగా అర్థం చేసుకున్నారు, కారుని ఏ రకంగా అంటే నేర్చుకున్నారు అనేది ఇంపార్టెంట్. కానీ కారు నడపడమే రానప్పుడు ఈ కారును పట్టుకొని నేను ఢిల్లీకి పోతానా, బెంగళూరు పోతానా అని ఇలా అనడం వేస్ట్ అది. ఇప్పుడు ఇక్కడ జీవితం ఉంది, ఈ జీవితాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో తెలుసుకున్నప్పుడు దీన్ని పట్టుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, దేన్నైనా సాధించవచ్చు. అందరూ సాధించడం గురించే మాట్లాడుతూ ఉంటారు కానీ బట్ ఎప్పుడు కూడా మీరేంటి, మీ ఎలా ఉన్నారు, మీ లోపల ఏం జరుగుతుంది, ఈ అవగాహన ఏంటి అనే విషయాల గురించి కనుక మాట్లాడకుండా ఏదో భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఊహలను ఏర్పరచుకుంటూ పోతూ ఇది చేయాలి, అది సాధించాలి, కష్టాలు వస్తే తట్టుకోవాలి, ఈ మాటలన్నీ కూడా పనికి రావు. అంటే కష్టాలు ఎందుకు వచ్చినాయి, అసలు దేని మూలాన వచ్చినాయి, అసలు ఎందుకు తట్టుకోలేకపోతున్నాం, ఈ బాధ ఎందుకు వస్తుంది, ఈ బాధని భయాన్ని మనం అవగాహన చేసుకోగలిగినాం, అసలు వీటికి మూలం ఏంటి, అరే ఎన్ని ప్రయత్నాలు చేసినా వీటి నుంచి పూర్తిగా ఎందుకు విముక్తి దక్కట్లేదు, ఇలా ఉన్న పరిస్థితిని అవగాహన చేసుకోకుండా ఏదో ఒక పని చేసేసి అమ్మాయి దీంట్లోకి వెళ్ళి బయటపడిపోవాలి, తర్వాత ప్రశాంతంగా ఉండాలి అన్న వ్యక్తులు తాత్కాలికంగా సమస్యలకి వెళ్ళి బయటపడినా మళ్ళీ ఓ 10 సమస్యలు సిద్ధంగా ఉంటాయి వాళ్ళ కోసం. సో ఎందుకంటే మన మనసు ఎప్పుడు చూసినా ఏం చేస్తుందంటే ఉన్న విషయాన్ని అర్థం చేసుకోనియకుండా ఈ సమస్యలకి వెళ్ళి బయటపడితే చాలు. అప్పటి వరకు ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది, మేనేజ్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ బయటపడుతుంది, మళ్ళీ సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఎందుకంటే మనము ఎప్పుడు ఆనందంగా ఉండాలనుకుంటాం కదా, ఈ ఆనందంగా ఉండాలి అనేది బాగా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయి పరిస్థితుల్ని కాదు మిమ్మల్ని మీరు ఉన్నది ఉన్నట్టు కూడా అర్థం చేసుకోనియకుండా, మీరెవరు అనేది గ్రహించనీయకుండా చేస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేర్చుకోవడం అనగానే అదేదో కొంత సమాచారాన్ని మనసులో నింపుకొని మళ్ళా చిలుక పలికినట్టుగా ఆ విషయాలని పదే పదే మాట్లాడుతూ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం కాదు. చాలా వరకు పుస్తకాలు చదువుతారు, భగవద్గీత చదువుతారు, ఆ మాటల్ని మనసులో పెట్టుకుంటా ఉంటారు. పెట్టుకొని మంచి అంటే కొంతమందికి సూపర్ జ్ఞాపకం ఉంటుంది అన్నట్టు, ఎక్స్ట్రాడినరీగా మెమొరీ పవర్ ఉంటుంది. అది ఆ మాటల్ని లేదా ఆ శ్లోకాల్ని లేదా మరో విషయాన్ని, మంచి మాటల్ని తీసుకొని లోపల పెట్టుకొని ఆ మనసు నుంచి అసలు చెప్తారండి, అద్భుతంగా చెప్తారు, ఎక్స్ట్రాడినరీగా మాట్లాడతారు. బట్ అలా ఏదో కొంత సమాచారాన్ని మనసులో నింపుకొని అవసరం వచ్చినప్పుడు దాన్ని 10 మందికి చెప్తూ ఆ విజ్ఞాన ప్రదర్శనలు ఇస్తూ ఉంటారే, అది అహంకారం. అలాంటి నేర్చుకోవడం అనేది నిజంగా జీవితానికి హెల్ప్ అవ్వకపోగా పెద్ద అడ్డంకిగా తయారవుతుంది. నిజమైన నేర్చుకోవడం పూర్తి తేడాగా ఉంటుంది. నిజంగా నేర్చుకోవడం అనేది మిమ్మల్ని మీరు కొంత కోల్పోయేలాగా చేస్తుంది.
మీ గురించి మీకున్నటువంటి ఊహ అపోహలని కోల్పోయేలా చేస్తుంది. నేను నేర్చుకోవడం అంటున్నప్పుడు జీవితపరంగా మాట్లాడుతున్నాను. అదో సైన్స్, ఫిజిక్స్, మ్యాథ్స్ గురించి కాదు, ఏదో సబ్జెక్టు కామర్స్ గురించి, లా గురించి, మెడిసిన్ గురించి కాదు, అది వేరే. నేను మాట్లాడుతున్న పాయింట్ ఆఫ్ ఏంటంటే జీవితానికి సంబంధించి మీరు నేర్చుకోవడం అంటే, సో మీలో ఏర్పరచుకున్న ఊహలు, అపోహలు, నమ్మకం అది క్లియర్ చేసుకుంటూ పోతూ ఉంటుంది. అప్పుడు మీ లోపల కొంత హాయి భావన కలుగుతూ ఉంటుంది. సో దీని మూలన మీరు మరింత చురుగ్గా, అవేర్నెస్తో, కాన్షియస్గా తయారవుతూ ఉంటారు. నేర్చుకోవడం అనేది ఎప్పుడు కూడా ఒక అనుభవమే, బట్ అదేదో సమాచారాన్ని నింపుకోవడం కాదు. అండ్ నిజంగా నేర్చుకోవడం, జీవిత పరంగా సబ్జెక్టు పరంగా నేర్చుకోవడం వేరు, జీవిత పరంగా నేర్చుకోవడం అంటే మీరు ఏది అని అనుకుంటున్నారో దాని నుంచి కొంత విముక్తి, దాని నుంచి కొంత డిటాచ్ ఏర్పడుతుంటుంది అన్నట్టు. మీ మనసు నుంచి మీకు కొంత డిటాచ్ ఏర్పడినప్పుడు అది మీకే తెలియకుండా మీలో ఒక హాయి భావన కలిగించేసి మీరెవరు అనే విషయాన్ని గ్రహించడానికి ఒక మార్గాన్ని క్రియేట్ చేస్తుంది. అది మీలో కొంత అనుభూతుల్ని, కొన్ని అనుభవాలను ఇస్తుంది. సో నిజమైన నేర్చుకోవడము, నిజంగా మీరు నేర్చుకుంటున్నారు అని ఎప్పుడు తెలుస్తుందంటే మీరు ఏ ప్రయత్నాలు చేయకుండానే మీలో మార్పులు వస్తాయి, మీ మాటల్లో మార్పులు వస్తాయి, మీ ప్రవర్తనలో మార్పులు వస్తాయి. సో అది నిజంగా నేర్చుకోవడం. ఇప్పుడు మీ ప్రవర్తనని మార్చుకోండి, మీరు ఇలా ఉండండి, అలా ఉండండి అని చెప్పడము అది నేర్పించడం కాదు, అది కేవలం ఒక సలహా ఇవ్వడం. ఈ సలహాలు అనేటివి ఎవరైతే నిజంగా సిద్ధంగా ఉంటారో వాళ్ళకి కొంతవరకు సహాయం చేస్తాయి కావచ్చు. బట్ నిజమైన నేర్చుకోవడం అనేది ఎప్పుడు కూడా అది సలహా కాదు, అది ఇంకా లోతైన విషయం. నిజంగా మీకు ఎవరైనా మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా, ఎవరైనా నిజంగా నేర్పించేవారు ఉన్నా మీకు ఆ సలహాలు ఇవ్వరు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీలో ప్రవర్తనలో, మీ పనుల్లో, మీ మాటల్లో లోతుగా శాశ్వతంగా మార్పు వస్తుంది అన్నట్టు. సో ఒకసారి ఈ ప్రశ్నను అడగండి. మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలనుకుంటూ ఉంటారు, అది కాదు సమస్య. జీవితం మారుతుందా లేదా అనే ఇప్పుడున్న ఈ పరిస్థితి, ఈ కష్టాలు, ఈ బాధలు కావచ్చు, మరి ఏదైనా జీవితం, ఈ ఆనందం కావచ్చు, ఏది ఉంటుంది, దాన్ని నేను అర్థం చేసుకున్నానా, ఇది నాకు అర్థమైందా? సో ఇప్పుడున్న ఈ క్షణాన్ని పట్టుకోండి, అది మీకు ఎంతవరకు అవగాహన అయింది, దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అనే విషయాల గురించి మీరు ప్రశ్నిస్తూ వెళ్తూ ఉంటే కొంతవరకు మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you very much. Have a great day.